పసిడి రెక్కలు విసిరి కాలం పారిపోయిన జాడలను దిగులుగా వెతుక్కోవడం కంటే ఇవాళ కంటే రేపే ఎంతో బాగుంటుంది అంటాను నేను అన్న మహాకవి శ్రీశ్రీ వాక్యాలను గుర్తు చేసుకుంటూ న్యూ ఇయర్ రిజల్యూషన్స్ రూపంలో మన ఫ్యూచర్ మేనిఫెస్టో అందరం కూడా రెడీ చేసుకోవాలి. మరి మీరు రెడీయా? కొత్త సంవత్సరం అంటే ఉత్సాహ వేడుక మాత్రమే కాదు, రెజల్యూషన్స్ రూపంలోని భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక కూడా. వన్స్ అపాన్ ఏ టైం నుంచి ఈనాటి వరకు అంటే దాదాపు 4000 సంవత్సరాల క్రితం బాబిలోనియన్లు అకిటు పేరుతో కొత్త సంవత్సరం వేడుకలు 12 రోజుల పాటు ఘనంగా జరుపుకునేవారు. ప్రమాణాలు చేసేవారు. మేము తీసుకున్న అప్పులను తిరిగి చెల్లిస్తాం, మేము ఫలానా వ్యక్తి దగ్గర తీసుకున్న వస్తువులను తిరిగి ఇచ్చేస్తాం అని దైవం ఎదుట ప్రమాణం చేసేవారు. తాము మాట తప్పితే కొత్త సంవత్సరం మొత్తం చెడు జరుగుతుందని, మాట నిలబెట్టుకుంటే కొత్త సంవత్సరం మొత్తం మంచి జరుగుతుందని నమ్మేవారు. ఇక ఆలనాటి రోములో కొత్త సంవత్సరం సత్ప్రవర్తనతో నడుచుకుంటాం అని తమ రెండు తలల దేవుడైన జనస్పై ప్రమాణం చేసేవారు. ఇక మధ్యయుగానికి వచ్చేటప్పటికీ ముఖ్యంగా ఈ కాలంలో పీకాక్ వావ్ ప్రసిద్ధి చెందింది. చనిపోయిన లేదా బతికిన నెమలిపై ఒట్టేసి కొత్త సంవత్సరం తీర్మానాలు చేసుకునేవారు. దీనికి సంబంధించిన విషయాలు, విశేషాలు చార్లెస్ డికెన్స్ ప్రచురణకర్త, ఎడిటర్గా ఉన్న ఆల్ the year round పత్రికలో కనిపిస్తాయి. 1671లో స్కాటిష్ రచయిత అన్నే హల్కెట్ తన కొత్త డైరీలో మొదటి పేజీ మొత్తం న్యూ ఇయర్ రెజల్యూషన్స్ రాసుకున్నాడు. ఇక 1802 వచ్చేసరికి కొత్త సంవత్సరం తీర్మానాలపై వెటకారాలు మొదలయ్యాయి.
డబ్లిన్ నుంచి ప్రచురితమయ్యే హైబర్నియన్ మ్యాగజైన్ అయితే కొత్త సంవత్సర తీర్మానాల జోక్స్ పేరుతో శీర్షిక ప్రారంభించింది. పవిత్రంగా చూసి ఉండవచ్చు, వెటకారానికి గురై ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కొత్త సంవత్సరం తీర్మానాలు ఆనాటి నుంచి ఈనాటి వరకు నిరాటంకంగా ఉనికిలో ఉన్నాయి. ఇక టాప్ న్యూ ఇయర్ రెజల్యూషన్స్ చూద్దాం. స్మోకింగ్ మానేయాలి, మందు మానేయాలి, బరువు తగ్గాలి, పొట్ట తగ్గించాలి, వృధా ఖర్చులు తగ్గించి పొదుపు చేయాలి, కొత్త జాబ్ వెతుక్కోవాలి. ఇలాంటివన్నీ టాప్ న్యూ ఇయర్ రెజల్యూషన్స్ కింద వస్తాయి. ఇక కొసమెరుపుగా మరో మాట చెప్తాను. న్యూ ఇయర్ రెజల్యూషన్స్ సిగరెట్ మానేయాలి, బరువు తగ్గాలి, ఇలా వ్యక్తిగత విషయాలతో ముడిపడి ఉండేవి. అయితే ఇప్పుడు యూత్లో సరికొత్త ధోరణి మొదలయ్యింది. వ్యక్తిగతంతో పాటు సామాజిక స్పృహకు సంబంధించిన తీర్మానాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఉదాహరణకు పర్యావరణ స్పృహకు సంబంధించిన కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలి అంటే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరిలో తమ కోసం తామే కాకుండా ఇతరుల గురించి కూడా ఆలోచించే ధోరణి బాగా ఎక్కువైందనే చెప్పాలి. కరోనా సమయంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా కష్టాలలో ఉన్నవారికి ఏదో రకంగా సహాయపడినవారే. అందుకేనండి ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇంకా మంచి మంచి తీర్మానాలను చేసుకుంటూ మనం ముందుకు సాగుతూ మనతో పాటు ప్రతి ఒక్కరిని ముందుకు సాగేలాగా చెయ్యాలి. అందుకే బతుకు బతికించు అనే నానుడి ఎప్పటినుంచో ఉంది కదా. ఈ ఇయర్ మనమందరం కూడా దాన్ని తప్పకుండా పాటించి
2025కు సాదరంగా ఆహ్వానం పలుకుదాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు కూడా ఈ కొత్త సంవత్సరంలో ఏ ఏ రెజల్యూషన్స్ చేసుకున్నారో ఎవరికీ చెప్పకపోయినా మీకు బాగా తెలుసు కదా. అవన్నీ కూడా తప్పకుండా పాటించండి. అలాగే వాటిని సఫలం కావడానికి చక్కటి ప్రయత్నాలు చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా మరి కొత్త సంవత్సరంలో ఏదో ఒక రెజల్యూషన్ తీసుకోండి. అది చిన్నదైనా పెద్దదైనా ఓకే, కానీ అది తప్పకుండా నెరవేరేటట్టు మీరు ప్రయత్నం చేయండి.
నేను కూడా ఓ చిన్న రెజల్యూషన్ తీసుకున్నాను. అది ఎంతవరకు నేను నెరవేర్చానో మరో కొత్త సంవత్సరం వస్తుంది కదా, అప్పుడు తెలియజేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇది నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి. అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. వాళ్ళు కూడా కొన్ని కొత్త విశేషాలు తెలుసుకుంటారు. అంతేకాకుండా మరి కొత్త సంవత్సరంలో తప్పకుండా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా చేసుకోండి. మీరు మొదటిసారి వింటున్నట్లయితే ఇది తప్పకుండా చెయ్యండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కినట్లయితే నేను వీడియో పెట్టినప్పుడంతా కూడా మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు వీలు చూసుకొని నా వీడియోను చూడండి. అలాగే బాగా అనిపిస్తేనే ఇతరులతో షేర్ చేయండి. మీకు కూడా నచ్చితేనే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిక ఉంటాను. మరోసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలుపుకుంటూ ముగిస్తాను. All of you take care. Bye bye.